Kanakadharaku స్వాగతం. రేపటి నుండి వారాహి గుప్త నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కదండి. లాస్ట్ ఇయర్ కూడా నేను చేశాను, ఈ ఇయర్ కూడా చేసుకోబోతున్నాను. అయితే మా ఇంట్లో మేము ఎలా చేస్తామో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు నాకు, లాస్ట్ టైం వాళ్ళు నన్ను ఫాలో అయ్యారు. నేను కూడా ఇక్కడ మాకు టెంపుల్ ఉంటుందండి BHLలో, అక్కడ గుళ్ళో ఇచ్చింది సంకీర్తనమ్మ చెప్తారు. ఖాళీ కుటుంబంలో గ్రూప్ ఉంటుందన్నమాట, అందులో చెప్పింది మేము ఫాలో అవుతూ ఉంటాం. లాస్ట్ ఇయర్ నేను చాలా బాగా చేసుకున్నాను నవరాత్రులు, చాలా బాగా అనిపించింది. చాలా మంది వారాహి అమ్మ అంటే భయపడుతూ ఉంటారు, అమ్మకి చాలా నిష్టగా ఉండాలి అంటారు. కానీ మనం నిష్టగా ఉండి చక్కగా అమ్మకి మనస్ఫూర్తిగా చేస్తే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఇక్కడ మా చుట్టుపక్కల వాళ్ళు చాలా మంది మేము అందరం కలిసి గ్రూప్గా చేసుకుంటాము. మీకు కనుక మేము చేసుకునేది నచ్చితే, ఒకవేళ ప్రసాదాలు అవి ఫాలో అవ్వాలి అనుకుంటే ఈ వీడియోలో నేను చెప్తాను, మీరు ఫాలో అవ్వండి. లాస్ట్ ఇయర్ మేము ఎలా చేసామో ఈ ఇయర్ కూడా సేమ్ అలాగే చేస్తున్నాం అనమాట. అయితే పోయిన సంవత్సరం ప్రతిరోజు అమ్మకి నైవేద్యం పెడతామన్నమాట. ఒక్కొక్క రోజు ఒక్కొక్క నైవేద్యం మాకు ఇలా గ్రూప్లో ఇస్తారు. సో ఈ రోజు నేను మీకు చెప్పేస్తాను 9 రోజులు ఏమేమి నైవేద్యాలు పెట్టబోతున్నాము అనేది. అండ్ రేపటి నుండి నేను మీకు ఒక్కొక్క షార్ట్ కూడా ఇస్తాను, రేపేంటి నైవేద్యం, రేపేంటి నైవేద్యం అనేది షార్ట్ కూడా నేను చెప్తాను. సో మీరు ఫస్ట్ అమ్మకి మనం చేయాల్సింది ఏంటి అంటే ఇంట్లో అంటూ ముట్టు ఉండకుండా చూసుకోండి. ఇన్ కేస్ లేడీస్కి ఎవరైనా ముట్టు వచ్చింది అనుకోండి, వేరే ఒక రూమ్లో ఉండండి, కానీ హాల్లో అట్లా తిరగకుండా అమ్మకి కొంచెం శుభ్రంగా అయితే ఉండాలి. నీడలు కూడా పడకుండా, దేవుని రూమ్ దగ్గర కూడా రాకుండా ఈ 5 డేస్ మనం ఉండాలన్నమాట. ఇన్ కేస్ మనం వారాహి నవరాత్రులు చేసేటప్పుడు మధ్యలో వస్తే అమ్మకి తెలియంది ఏముందండి, ఇంకా ఎన్ని రోజులు కంటిన్యూ చేసామో ఆ 5 డేస్ అయితే మనకి పనికి రాదనమాట. సో నాకు కూడా డేట్ ఉంది ఇంకొక 2 డేస్లో, అంటే 28th 29th అలా ఉంది. మరి చూడాలి. అమ్మకైతే మొక్కేసుకున్నాను, అమ్మ నీకు తెలియంది ఏముందమ్మా, అంత నీ దయమ్మా. ఇంకో వస్తే నేను మా ఆయన ఇద్దరం కలిసి చేస్తామండి. నాకు డేట్ వస్తే అయితే నేను డ్రాప్ అయిపోయి ఇంకా సపరేట్గా రూమ్లో ఉంటాను, మా హస్బెండ్ కంటిన్యూ చేస్తాడు. కానీ లాస్ట్ టైం మాతంగేశ్వరి అమ్మకి కూడా మేము నవరాత్రులు చేసాం జనవరిలో. అప్పుడు కూడా నాకు అలా ఉంటే అమ్మకి నేను మొక్కుకున్నానండి. అసలు మిరాకిల్, ఆ 9 డేస్ అయితే నాకు అడ్డు రాలేదు. కరెక్ట్గా మనం పూజ చేస్తే అమ్మకి మొక్కుకుంటే అది కూడా అమ్మ చూసుకుంటుందని నా నమ్మకం. అయితే ఈ 9 డేస్ అంటూ ముట్టు ఉండకుండా చూసుకోవాలి. ఎవ్రీడే నేనైతే హెడ్ బాత్ చేస్తాను, కింద పడుకుంటాము. అండ్ బ్రహ్మచర్యం ఖచ్చితంగా పాటించాలి. ఉల్లిపాయ వెల్లుల్లి కొంతమంది తినరు, అది ఇంకా మీ ఇష్టం, అది కూడా మానేస్తాం మేము. అండ్ లాస్ట్ ఇయర్ అయితే నేను కంప్లీట్గా 9 డేస్ రెడ్ కాస్ట్యూమ్సే వేసుకుందాం అనుకున్నాను. కానీ ఈ ఇయర్ నేను అట్లా ఏం అనుకోలేదు. పోయిన సంవత్సరం మొత్తం 9 రోజులు నేను రెడ్ డ్రెస్సే వేసుకున్నాను, లేదా రెడ్ శారీస్ వేసుకున్నాను. దానికంటూ సపరేట్గా కొనుక్కొని వేసుకున్నాను. ఈ సంవత్సరం అట్లా ఏం అనుకోలేదు. అండ్ ఉపవాసం ఉంటాను, డే అంతా నేను ఉపవాసం. మార్నింగ్ ఏదైనా ఫ్రూట్ తింటాను, పూజ అయిపోయిన తర్వాత సాయంత్రం అమ్మకి ఏదైతే మనం నైవేద్యం పెడుతున్నామో ఆ నైవేద్యమే తింటాను అనమాట. ఇంకా మధ్యలో నేను ఏం తినను, అలా నేను మొక్కుకున్నాను. నాకు టీ కాఫీ అయితే మార్నింగ్ ఒకసారి టీ, ఈవినింగ్ కాఫీ అలవాటు, అవి నేను తాగేదాన్ని. మా ఆయన అయితే మార్నింగ్ ఏమో టిఫిన్ చేసేసి నైట్ అమ్మకి ఏం నైవేద్యం పెడతామో ఆ నైవేద్యం పెడతాం. ఇంకా పూజ విధానానికి వస్తే మేము ఎప్పుడు ఏ పూజ అయినా నండూరి గారినే ఫాలో అవుతామండి. సో నండూరి గారు పూజ పెట్టేసుకొని ఆయన చెప్పినట్టుగా మేము యూట్యూబ్లో పెట్టుకొని వింటాం అనమాట. ఆ పూజని యాజ్ it ఈస్గా ఫాలో అవుతాం. ఆయన అయితే సూపర్గా చెప్తారు. అసలు ఆయన వీడియో వింటూ ఉంటేనే మన ఇంట్లో పంతులు గారు వచ్చి కూర్చొని పూజ చేపిస్తున్నట్టుగా ఉంటుంది. ఇంకా నైవేద్యాల విషయానికి వస్తే ఫస్ట్ రోజు పాయసం, మీరు సేమియా పాయసం కానీ లేదా రవ్వ పాయసం కానీ రైస్ కీర్ కానీ ఏదైనా సరే పాయసం చేసి పెట్టొచ్చు. మేమైతే సేమియా పాయసమే చేస్తాము. కొంతమంది సేమియా పాయసం చేయకపోతే పాల తాలికలు ఉంటాయి కదా, అట్లాంటిది ఏదైనా పాయసం చేసి పెట్టొచ్చు. సెకండ్ డేనేమో రవ్వ కేసరి, దొడ్డు రవ్వ అయినా సన్న రవ్వ అయినా వేసి చేయొచ్చు. నేనైతే సన్న రవ్వ వేసి బెల్లం వేసి చేస్తాను. థర్డ్ రోజు చక్కెర పొంగలి, మనం పరమన్నం అంటాం కదా అది. నాలుగవ రోజు నిమ్మకాయ పులిహోర కానీ చింతపండు పులిహోర కానీ. ఐదవ రోజు దద్దోజనం. ఆరవ రోజు నానబెట్టిన శనగలు. ఏడవ రోజు కట్టు పొంగలి, పెసరపప్పు బియ్యం వేసి చేస్తాం కదా కట్టు పొంగలి అది. ఎనిమిదవ రోజు బెల్లపన్నం, మళ్ళీ సేమ్ పొంగలి చేస్తాం కదా అదే. తొమ్మిదవ రోజు అన్నం ముద్దపప్పుతో అమ్మకి మహానైవేద్యం పెడతామన్నమాట. ఎవ్రీ డే మీకు చెప్పిన ఈ నైవేద్యాలతో పాటు అమ్మకి బెల్లం పానకం ఖచ్చితంగా పెట్టాలి, అమ్మకి చాలా ఇష్టం. దాంతో పాటు మా ఇంట్లో అయితే చిలకడ దుంపలు ఉడకబెట్టి పెడతాం, దానిమ్మ గింజలు ఖచ్చితంగా పెడతాం. 9 రోజులు అమ్మవారికి ఏవైనా రెడ్ కలర్ ఫ్లవర్స్ తో మనం పూజ చేస్తాం అనమాట. అమ్మకి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం అని రోజ్ ఫ్లవర్స్ అయినా లేదా వివిధ ఏదైనా డిఫరెంట్ డిఫరెంట్ రెడ్ కలర్ ఫ్లవర్స్ తో పూజ చేస్తాం అనమాట. నేనైతే పొద్దునే వాకింగ్ వెళ్ళి నేను యశు వెళ్ళి రెడ్ కలర్ ఫ్లవర్స్ తీసుకొస్తాం. అండ్ సెంటు మల్లె అంటాం కదా, సెంటు మల్లె కూడా తీసుకొస్తాం అనమాట. అవి కూడా చాలా బాగుంటాయి. దాంతో పాటు ఎర్ర గులాబీలు అండ్ లిల్లీ ఫ్లవర్స్ పెడతాం. ఏవైనా సరే రాత్రిపూట పూసే పువ్వులు, ఇప్పుడు మనకి జాజి మల్లె వస్తాయి, విరజాజి వస్తాయి, దొడ్డు మల్లె వస్తాయి, అవి కూడా అమ్మకి పెట్టొచ్చు అనమాట. ఏవైనా సరే ఇట్లా మంచి స్మెల్ వచ్చే పువ్వులతో అమ్మకి పూజ చేస్తాం. వీటితో పాటు ఎవ్రీడే అమ్మకి నెయ్యితో దీపం వెలిగిస్తాం. నేనేం చేస్తానంటే అది కంపల్సరీ అని ఏం కాదండి, మీ ఇష్టం. కొంతమంది వెలిగిస్తారు, కొంతమంది వెలిగించారు. నేనైతే కందకాయ తీసుకొచ్చి కందకాయని మధ్యలో గుజ్జంతా తీసేసి అందులో నెయ్యి వేసి వెలిగిస్తాను అనమాట. ఆల్మోస్ట్ 9 డేస్ అదే దీపం వస్తుంది మాకైతే. లేదు అంటే కొబ్బరికాయని మధ్యలో పగలగొట్టేసి కొబ్బరి దీపం కూడా పెడతారు. కొబ్బరి నూనె అయినా నెయ్యి అయినా వేసి పెట్టొచ్చు. ఇవన్నీ ఇంకా మన ఇష్టం, మన స్థాయికి తగ్గట్టుగా మన ఇంట్రెస్ట్కి తగ్గట్టుగా చేస్తాం. కానీ మామూలుగా రెగ్యులర్గా దీపం పెట్టేసుకుంటే సరిపోతుంది. లాస్ట్ డే అంటే 9th రోజు కూడా మేము ఉపవాసం ఉంటాం. ఆ రోజు ఇంకా ఈవినింగ్ అమ్మని కదిపేసి, అమ్మ మేము మా శక్తి కొద్ది పూజ చేసుకున్నాం, ఏమైనా తప్పులు ఉంటే క్షమించమ్మా, పొరపాట్లు ఉంటే క్షమించమ్మా, కోపం తెచ్చుకోకమ్మా అని. నేను జనరల్గా ఎట్లా చేస్తానంటే 9 డేస్ అమ్మ మన ఇంటికి వచ్చింది, 9 రోజులు అమ్మని మంచిగా చూసుకోవాలి, ఒక గెస్ట్ మన ఇంట్లో ఉన్నట్టుగా ఫీల్ అవుతానండి. ఏం జరిగినా ఏదైనా అమ్మకి చెప్తా, తెలిసి తెలియక ఏమైనా పొరపాట్లు జరిగినా కూడా అమ్మవారికి చెప్తాను. మా ఇంట్లో అయితే వారాహి విగ్రహం ఉంది. నేను 1.5 ఇయర్ బ్యాక్ తెచ్చుకున్నాను. నాకైతే తెచ్చుకున్న తర్వాత అందరూ తెచ్చుకోకూడదు, అమ్మ విగ్రహం ఇంత పెద్దది ఉండకూడదు అంటారు. కానీ మా ఇంట్లో నిత్య పూజ రోజు చేస్తాం. మా ఇంట్లో మేరు కూడా ఉంది. ఎవ్రీడే మేము నైవేద్యం పెడతామండి, పాలు పెడతాం. ఇంట్లో ఏది బ్రేక్ఫాస్ట్ చేసుకుంటే అది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అమ్మవారికి, అంటే వడ చేసినా, ఉప్మా చేసినా, పాయసం చేసినా, ఏది చేసినా పెడతాం. ఇన్ కేస్ ఇంట్లో ఏమైనా చేయకపోతే కనుక బెల్లం పానకం అయితే ఖచ్చితంగా పెడతాం. ఏదో ఒక ఫ్రూట్ పెడతాం, చిన్న బెల్లం ముక్క అయినా పెడతాము. కానీ ఖచ్చితంగా మహానైవేద్యం అయితే రోజు మా ఇంట్లో ఉంటుంది. మా ఇంట్లో రోజు పూజ ఉంటుంది. ఈవినింగ్ ఏమో నేను దీప వెలిగిస్తాను, మార్నింగ్ మా హస్బెండ్ దీపారాధన చేస్తాను. నేను మా ఆయన ఇద్దరం కలిసి పూజ చేస్తాం. సో చాలా అంటే మనసుకు మనసుకు అమ్మ నాకు కనెక్ట్ అయినట్టు ఉంటుంది అనమాట. సో అమ్మవారు మా ఇంటికి వచ్చిన తర్వాత చాలా బాగుంది, అంత బాగా జరుగుతుంది. నేను, మా అమ్మ, మా చిన్న చెల్లి యశు, ఇప్పుడు పెళ్ళైంది కదా అర్చన, అండ్ మా గ్రూప్ అంతా కలిసి మేము వారాహి నవరాత్రులు చేసుకుంటాం అండ్ దుర్గా నవరాత్రులు కూడా చేసుకుంటాం. ఇందులో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, నేను చెప్తాను. ఈ 9 రోజులకి సంబంధించి నాకు బెడ్షీట్ అండ్ తల కింద తలగడ కాకుండా నేను బెడ్షీటే పెట్టుకుంటాను. అవి సపరేట్గా కొని పెట్టుకున్నాను అనమాట. కింద చాప వేసుకుని నేను మా ఆయన ఇద్దరం కిందనే పడుకుంటాం. 9 రోజులు కిందే పడుకుంటాం. అండ్ మోస్ట్లీ సోఫాల మీద కానీ అక్కడిక్కడ ఎక్కడికైనా వెళ్తే గబుక్కుని కూర్చోను. బయట అసలు ఫుడ్ తినను. మార్నింగ్ ఇంట్లో ఫ్రూట్స్ తినేసి వెళ్తాం. బయట ఎక్కడైనా ఇంకా మరీ ఆకలేసింది, హెడేక్ వస్తుందంటే టీ అన్నా కాఫీ అన్నా బయట తాగుతాను. అది కూడా నా కళ్ళ ముందు పెట్టిస్తేనే తాగుతాను అనమాట. అండ్ మనం ఎట్లా చేస్తున్నామో, ఎంత నిష్టగా చేస్తున్నామో, ఎంత గ్రాండ్గా చేస్తున్నామో అన్నదాన్ని పక్కన పెట్టేస్తే ఎంత నిజాయితీగా ఉన్నాము అన్నది మటుకి చాలా ముఖ్యం. ఈ 9 డేస్ తెలిసి తెలియక కూడా ఎవరిని నొప్పించకండి, ఎవరి గురించి బ్యాడ్గా మాట్లాడకండి. ఫస్ట్ బ్యాడ్ మౌత్ చాలా తప్పండి. మనకి పక్క వాళ్ళ గురించి నిందలు వేయడం, పక్క వాళ్ళ మీద మాట్లాడడం అది తగ్గించుకుంటే ఎప్పుడు మనం బాగుంటాం. పూజలు చేస్తాము చెయ్యము అన్నది పక్కన పెట్టేస్తే పక్క వాళ్ళ మీద మీద పడి ఏడవడాలు, వాళ్ళు బాగుపడుతున్నారు మనం బాగుపడట్లేదు అనేది తగ్గిస్తే కనుక ఏ పూజ అయినా ఫలిస్తుందని నా ఉద్దేశం. సో ఈ 9 డేస్ అయితే నేను చెప్పాను కదండి, ఇలాగే మేము నైవేద్యాలు చేసుకుంటాం. ఇంకేమన్నా మిస్ అయితే ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. అండ్ పూజలో వారాహి స్తుతి చెప్తారు నండూరి గారు, సో అది ఖచ్చితంగా చదువుకుంటాం. వారాహి మాత మంత్రాలు మాకు ఖాళీ కుటుంబంలో ఇస్తారు. ఆ మంత్రాలని యాజ్ it is గా మేము ఫాలో అవుతాం. ఖాళీ కుటుంబంలో కూడా పూజ విధానం మొత్తం ఇస్తారు. మేమంటే ఫాలో అవుతాం. మీరు చాలా మంది ఉండరు కాబట్టి లేని వాళ్ళు ఏం చేస్తారో నాకు తెలియదు. సో అందుకని నండూరి గారి గురించి చెప్తున్నాను. యాజ్ it is గా పూజ విధానం ఫాలో అయిపోండి. ఏది కావాలి అన్నా, అంటే ఏ పూజలు వచ్చినా, ఏ స్పెషల్ డేస్ వచ్చినా సరే ఖాళీ కుటుంబంలో మాకు సంకీర్తనమ్మ అన్ని పంపించేస్తారు. నైవేద్యాలు ఏం పెట్టాలి ఏంటి అన్నది. ఖాళీ కుటుంబంలో జాయిన్ అయిన తర్వాత మా అందరికీ చాలా చాలా బాగుంది. సో వారాహి నవరాత్రులు అందరం చక్కగా చేసుకుందాం. అమ్మ చాలా పవర్ఫుల్, మనం కరెక్ట్ గా చేస్తే అంత బాగుంటుంది. భయపడకండి, ప్రేమతో చేయండి, బాగుంటుంది. చూస్తూ ఉండండి Kanakadhara.